హాయ్, హలో, నమస్తే, నేను మీ స్వాతి. సో ఏంటక్క ఎక్కడున్నావు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఈ రోజు నేను ఎస్క్వేర్ ఎస్ ఇన్ఫ్రాకాన్ బృందావనంలో ఉన్నాను. సో రండి, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాను, మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొస్తున్నాను అని చెప్పేసి ఒక మెయిన్ రీజన్ ఉంది. సో అది మీకోసమే. నాలాగా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఒక బెస్ట్ బెస్ట్ వెంచర్ అని చెప్పొచ్చు. అండ్ మనకి మనకి అఫోర్డబుల్ ప్రైస్లో వస్తున్నాయి, చాలా తక్కువ కాస్ట్లో. మనలాంటి వాళ్ళము అంటే ఇంకా ఫ్యూచర్ గురించి ఆలోచించే వాళ్ళ కోసము చాలా తక్కువ కాస్ట్లో మనలాంటి వాళ్ళ గురించి ఆలోచించి వీళ్ళు చాలా తక్కువ కాస్ట్లో మన బెంగళూరు హైవేకి దగ్గరలో ఈ వెంచర్ ఓపెన్ అయింది. ఫస్ట్ మనం ఎక్కడైనా ల్యాండ్ తీసుకోవాలంటే అసలు అది ఎట్లుంది, దానికి ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి ఫస్ట్గా ఆలోచిస్తాం కదా. సో మీరైతే ఒకసారి ల్యాండ్ అంతా కూడా చూసేయండి. దీనికి వచ్చేసి already thirty feet and forty feet roads ఉన్నాయి. సో మీరు చూస్తున్నారు కదా, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది and also underground drainage system కూడా ఉంది. అండ్ ఈ venture D T C P layout and RERA project approved అండి. సో ఇంతకన్నా మనకి ఏం కావాలి చెప్పండి. ఫస్ట్ మనం ల్యాండ్ తీసుకోవాలంటే ఇవన్నీ చెక్ చేసుకుంటాం కదా. సో ఇవన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయి, అందులోనూ మనకి అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయంటే ఖచ్చితంగా మనం తీసుకోవాలి కదా. మన పిల్లల కోసం మనం ఆలోచిస్తే తీసుకోవాల్సిందే అండి. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా మనందరికీ ఖచ్చితంగా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. సో మీలాగే నాకు ఇంకొన్ని డౌట్స్ ఉన్నాయి. అసలు ఈ వెంచర్లో మనం ల్యాండ్ తీసుకోవాలంటే చుట్టూ ఉన్న డెవలపింగ్స్ ఏంటి, అసలు ఇది ఎక్కడ ఏరియాకి దగ్గర, ఇదంతా కూడా తెలుసుకోవడానికి రియల్ ఎస్టేట్ రంగంలో ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న సాగర్ సార్ని కలవబోతున్నాము. చాలా బిజీగా ఉన్న మీకోసం నా కోసం ఇంటర్వ్యూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో రండి ఒకసారి ఆ సార్ని కలిసి మీ డౌట్స్ అండ్ నా డౌట్స్ అన్నీ కూడా తెలుసుకుందాము. సో మన ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం. హాయ్ అన్న, నమస్తే మా సబ్స్క్రైబర్స్కి.
అమ్మా బాగున్నారా? నమస్తే అండి.
సో ఈ వెంచర్ వచ్చేసి మా అన్నదే అండి. అంత జెన్యున్గా మీకు చెప్తున్నాను, తీసుకుంటే ఖచ్చితంగా డెవలపింగ్ ఉంటుంది అని చెప్పేసి. సో నా కోసం నేను ఎలాగైతే మీ దగ్గర ఇప్పుడు ల్యాండ్ తీసుకున్నానో, నేను తీసుకున్న తర్వాతనే నా సబ్స్క్రైబర్స్కి చెప్పబోతున్నా. సో నాకంటే నాకున్న డౌట్స్ నీతో షేర్ చేసుకున్నా కదా అన్న. సో నా సబ్స్క్రైబర్స్ కోసం కొన్ని డౌట్స్, అసలు ఇక్కడ ల్యాండ్ మేము ఎందుకు తీసుకోవాలి, సో ఇక్కడ చుట్టూ ఉన్న డెవలపింగ్స్ ఏంటి, ఇక్కడ తీసుకుంటే మాకు ఫ్యూచర్లో లాభం ఏముంటుంది అసలు.
Yes
so అది నీ మాటల్లో మా సబ్స్క్రైబర్స్కి చెప్తే నాలాగా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు మీతో పాటు.
yes yes yes
so మీ మాటల్లో వాళ్ళకి కొన్ని.
ముందుగా అందరికీ కూడా ఎస్క్వేర్ఎస్ ఇన్ఫ్రాకాన్ కంపెనీ నుండి మీకు స్వాగతం పలుకుతున్నానండి. యాక్చువల్గా మా పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో మేము అన్ని హైవేస్లో బిజినెస్ చేసామండి. అన్ని highway in the sense, first మేము నా ఫస్ట్ కెరీర్ వచ్చేసి ఇక్కడే స్టార్ట్ అయింది బెంగళూరు హైవేలో. అప్పుడు పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదిహేను వందలు అలాగా గజం చొప్పున అమ్ముతుంటే అప్పుడు డీటీసీపీ అప్రూవ్డే, ఇప్పుడు డీటీసీ అప్రూవ్డ్ అమ్మా అండి. ఇంకా అన్ని హైవేస్లో కూడా భూమి ఎక్కడ కొన్నా భూమి ఏనండి. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, మా స్వాతి గారికి నేను ఇదివరకు కూడా ఫుల్ ప్లాట్లు ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇస్తున్నాను. వాళ్ళ ఫ్రెండ్స్కు, వాళ్ళ సబ్స్క్రైబర్ కూడా మంచి సర్వీస్ ఇద్దామనే ఉద్దేశంతో నేను ఆమెని ఆ అమ్మాయిని పిలిచాను. చాలా అంటే ఇది ఎవరు చెప్తే వచ్చేది కాదండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు డెవలప్మెంట్ అయ్యారు కాబట్టి నా ద్వారా వాళ్ళకు అభిమానంతో వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ వెల్ విషెస్ కానీ, వాళ్ళ మీ ఏమంటారు వీళ్ళు, వీళ్ళందరూ కూడా డెవలప్ అవ్వాలి మంచి ఉద్దేశంతో ఈ అమ్మాయి వచ్చింది నా దగ్గరికి ఇవాళ చిన్న ప్రోగ్రామ్ చేద్దామని.
బంధువులు, సబ్స్క్రైబర్స్.
Thanks, thank you అమ్మ, చాలా thanks.
Thank you, thank you అన్న.
ఇది ఒక రకంగా మాకు ప్రమోషన్ లాగా సరిపోతుంది. మేమేంటంటే వీళ్ళు ఏమంటారు, సెలబ్రిటీని పెట్టేసి కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయలేదండి మా కెరీర్లో ఎప్పుడు కూడా. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ కూడా ఇండివిజువల్ మీదనే పడతాయి ఈ డబ్బులు కూడా. బట్ రీజనబుల్ ప్రా ప్రైజెస్లో కూడా మనకి కావాలని చెప్పేసి ఉద్దేశంతో కస్టమర్ ల్యాండ్ లార్డ్ నుండి నేను ఎంత తీసుకున్నామో కొంత కంపెనీ హెడ్జెస్ చూసుకొని మీకు మళ్ళీ కస్టమర్కి approved RERA project, D T C P approved RERA project ఇస్తున్నామండి. ఇది ఇక్కడ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నామండి. Twelve thousand rupees per square yard వచ్చేసింది. దీనిలో one fifty, one one sixty five, one seventy eight and two hundred and కొన్ని కార్నర్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. ఇంకా మా చెల్లెమ్మ అని అడిగితే మీకు చెప్తాను, ఇంక నేనే చెప్పుకుంటూ పోతే ఏముంటుందండి.
సరే, అంటే ఈ చుట్టూ డెవలపింగ్స్ ఏమున్నాయన్న? సో ఇక్కడ తీసుకుంటే ఫ్యూచర్లో మాకు ఎలాంటి డెవలప్మెంట్ ఉంటుంది?
యా, ఈ అమ్మ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హైవే గురించి తెలుసుకోండి.
సో
ఇదేంటంటే భారతదేశానికి పటానికి కానీ వెన్నెముకలాగా ఉంటుంది ఇది. దీన్ని ఏమంటారంటే N H seven, national highway seven.
N H seven
ఇది కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఇది ఫామ్ అయ్యి ఉంది. దీని మీద నా వర్డ్ అని కాదు లేకపోతే అని కాదు, పదహారు మేజర్ సిటీస్ ఈ రోడ్ మీద ఉన్నాయి.
ఈ రోడ్ మీద.
ఓకే, ఈ హైవేకి అంత ప్రాముఖ్యత ఉంది. ఈ హైవేకి వచ్చేసి మనము జియోగ్రాఫికల్గా two kilometres by road, four kilometres మాత్రమే ఉంటామండి. ఫ్యూచర్లో రోడ్ ఎక్స్పాన్షన్, ఇప్పుడు మనకు అప్రోచ్ బెంగళూరు హైవే నుండి ఇక్కడ వరకు మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ కనిపించచ్చు. తర్వాత ఏంటంటే వంద ఫీట్ల రోడ్ అవుతుంది. చుట్టూ కూడా ఇండస్ట్రీస్ ఉన్నాయి, అన్నీ కూడా మేజర్ ఆస్పెక్ట్స్ అంటే మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ఉన్నాయండి. దీనివల్ల ఏంటంటే మీరు పెట్టిన పెట్టుబడి ఖచ్చితంగా మీకు ఫ్లెచింగ్ అవుతుంది. Within three to five years లోపల మీకు డెవలప్ అయిపోతుంది, డబల్ డబల్ అవుతుంది. దానికి గ్యారంటీ నాది. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైనా చూడండి, మేము మా సిస్టర్కి ఇచ్చాను మోకిలా విలేజ్లో మూడు వేల ఆరు వందలకి ఇచ్చేలా డెబ్బై వేల రూపాయలు అయి కూర్చుంది.
అవును.
సార్ నేను ఫ్యాక్ట్ కావాలంటే వీళ్ళ డాక్యుమెంట్ కూడా చూపిస్తాను మీకు హ్యాపీగా. నా దగ్గర ఇప్పటికీ ఉంది డేటాబేస్ అంతా కూడా.
సో అదే నమ్మకంతోనే మీ దగ్గర మళ్ళీ మళ్ళీ తీసుకోవాలని వచ్చినాము. సో ట్వెల్వ్ థౌసండ్కి మాకు మనకి సిటీలో ఇక్కడ ఎక్కడ రాదండి, మంచి ప్రైస్కి వీళ్ళు ఇస్తున్నారు.
యా యా
సో ఖచ్చితంగా ట్రస్టెడ్, అన్నీ కూడా డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో మీకు ఇలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్వయంగా మా అన్నే వచ్చి మీకు వెంచర్ చూపించి మీ చేతిలో డాక్యుమెంట్స్ అప్పచెప్తాడనమాట.
యా
సో ఇది వచ్చేసి బెంగళూరు హైవేకి ఎంత దూ దగ్గరలో ఉంది, నియర్ బై విలేజెస్ ఏంటి?
మనకి గంగాధరిపల్లి అనే విలేజ్ ఉందండి.
సో
మనకి మన వెంచర్ నుండి బై హైవేకి వెళ్ళడానికి గంగాధరిపల్లి విలేజ్లో ఉన్నాం.
విలేజ్ ఉంది.
మధ్యలో మోతి గన్పూర్ అని ఒక చిన్న విలేజ్ ఉంటుందండి, అది దాటితే మనకి హైవేనే.
ఓకే, చుట్టూ కూడా మంచి గ్రీనరీ లొకేషన్, మంచి పరిసర ప్రాంతాల్లో.
గ్రీనరీ ఉంది, మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే అండి, ఆఫ్టర్ సేల్ సర్వీస్ అనేది నా దగ్గర ఎక్కువ ఉంటుందండి.
అవును, జరుగుతారు
అందరూ కూడా అమ్మేసుకొని పక్కా జరుగుతారు, అందరూ అమ్మేసుకొని నంబర్లు మారుస్తారు. నేను ఎప్పుడైతే కెరీర్కి వచ్చానో మా నంబర్ ఇప్పుడు కూడా ఒకటే నంబర్ ఉంటుంది, వేరే నంబర్ ఉండదు.
అప్పటి నుంచి. సో అందుకే అలాగే మేము ఫ్యామిలీ రిలేషన్ కొనసాగి మేము ఏదైతే వెంచర్ తీసుకున్నామో ఒక దగ్గర ల్యాండ్, అది ఇప్పుడు మేము అనుకున్న దానికంటే ట్రిపుల్ రెట్లు ఎక్కువైపోయి సో మళ్ళీ అన్నయ్య దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేసి ఇక్కడే తీసుకుంటున్నాము. ఎందుకంటే మన పిల్లల గురించి మనం ఆలోచించాలంటే ఫస్ట్ తక్కువ ఉన్న దగ్గర కొనుక్కొని దాన్ని ఇంకా డెవలప్ ఎట్లా అవుతుంది, డెవలప్ ఎంత రేంజ్లో అవుతుంది అని చెప్పేసి చూసుకొని ముందు ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా బెటర్ అని చెప్పేసి నా ఒపీనియన్. సో మనము మన డబ్బులు చిట్టీలు వేసుకొని అట్లా కూడబెట్టుకున్న డబ్బులు ఎక్కడెక్కడో తెలియని దగ్గర వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేసే బదులు మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, మళ్ళీ అందులోనూ అన్ని డాక్యుమెంట్స్ ఉన్న దగ్గర, అందులోనూ మనకి రావాలి ఆ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో వచ్చేలాగా అన్నీ కలిసి ఉన్న ల్యాండ్ ఎక్కడుందో చూడడం ఇప్పుడు చాలా కష్టము. మనకి చాలా కాల్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళు ఎవరో తెలియదు, మనం ఎవరో తెలియదు. సో నేను మీకు తెలుసు, నన్ను మీరు స్వయంగా త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నారు కాబట్టి మా అన్నయ్య స్వయంగా ఒకవేళ మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, నాకు తక్కువ ప్రైస్లో రావాలి, నాకు మంచి ల్యాండ్ రావాలి, ఫ్యూచర్లో మా పిల్లలకి చాలా ఉపయోగపడాలి అని చెప్పేసి అనుకుంటే the best అని చెప్పొచ్చు. సో ఇంకా ఆలస్యం చేయకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అట్లా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా కాల్ చేసి ఈ వీడియో షేర్ చేయండి. సో నా సబ్స్క్రైబర్స్ అంటే నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను నమ్మి నా దగ్గర నా కోసం వచ్చి మీ దగ్గర తీసుకున్నారనుకోండి, సో ఆ తర్వాత వాళ్ళకి త్రీ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ కానీ ఆఫ్టర్ సమ్ టైం వాళ్ళకి ఏమైనా అవసరం వచ్చి అమ్మాలనుకుంటే, సో ఆ తర్వాత మీ సర్వీసింగ్ ఎలా ఉంటుంది? రీసేల్ అప్పుడు మీకు ఆఫ్లైన్ సర్వీస్ వాళ్ళకి ఏ రకంగా అందిస్తారు? సో అదొకసారి మీ మాటల్లో.
ఓకే అమ్మా, మీరు అన్నట్టుగా నేను చాలా కాలం నుండి చేస్తున్నాను. దీనిలో నా సర్వీస్లో ఏంటంటే ఆఫ్టర్ సేల్స్ కూడా నా రిలేషన్ మెయింటైన్ అవుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు నా దగ్గర సపోజ్ ఒక ఐదు వేలు పదివేలు గజం పెట్టుకున్నారు, రేపు మార్కెట్ పెరిగి ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాలు పదివేలు ఇరవై వేలు అయింది. దాన్ని రీసేల్ చేయాలంటే చాలా జెన్యున్గా అందరికైనా ఎక్కడ చేయాలనేది అర్థం కాదు. నేనేమంటున్నానంటే ఈ వెంచర్ మొత్తం మనది, దీనిలో మొత్తం ప్లాట్లన్నీ నేను నా ఎంప్లాయీస్ అమ్ముతారు. ఏంటంటే ఈ గ్రూప్ ఆఫ్ కస్టమర్స్కి నా దగ్గర నంబర్ ఉంటుంది, వాళ్ళ దగ్గర నంబర్ ఉంటుంది, వాళ్ళ నంబర్స్ నా దగ్గర ఉంటాయి. ఎప్పుడన్నా మీ కస్టమర్ ఎవరైనా కొన్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా మెడికల్ సిట్ వాళ్ళ పాపకి, లేకపోతే ఏదన్నా ప్రా ఏమన్నా అవసరం పడింది అనుకోండి, ఇక్కడ అమ్మేసి ఊళ్ళో సిటీలో ఓ ఇల్లు కొనుక్కుంటున్నాను, ఇక్కడ అవసరం పడింది అనుకోండి, మీరు ఎక్కడా పోస్ట్ చేయాల్సిన పని లేదు, నాకు ఫోన్ చేస్తే చాలు, నేను ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేస్లో మీకు రీసేల్ చేసిస్తా.
ఇంతకన్నా
రీసేల్ ఇన్ the sense ఏంటంటే లిక్విడేట్ చేసిస్తా. మీరు ఒక గ్యారంటీ ఇస్తున్నా, ఎందుకంటే నేను చెప్పాను కదా అందరు కస్టమర్స్ నా హ్యాండ్లోనే ఉంటారు కాబట్టి ఎవరికి అమ్మాలన్నా ఎవరికి కొనాలన్నా. ఇప్పుడు స్వాతి గారు చెప్పారు, ఇవాళ స్వాతి వాళ్ళ ఫ్రెండ్ ఇంకో వాళ్ళ బంధువులు ఎవరైనా వచ్చారు, అన్న ఏమన్నా ప్లాట్ ఉందా, మా వదిన కొన్నది కదా అక్కడ ప్లాట్ ఉందా అని అడుగుతారు. Then I can tap to you. ఇప్పుడు అడిగిన వాళ్ళకు కూడా నేను అదే విషయం చెప్తా. ఇప్పుడు నేను ఇది నా థర్టీ సెకండ్ వెంచర్ అండి, ముప్పై రెండో వెంచర్లో అంటే ఎంప్లాయీగా చేశాను, ఏజెంట్గా చేశాను, నా సొంతంగా ఐదారు వెంచర్లు కూడా కంప్లీట్ చేశాను. ఇంత కస్టమర్ కస్టమర్ డేటా ఉంది కాబట్టి you don't think about your liquidation. Okay, I will do it definitely. If me customer దొరక్కపోయినా కూడా నా గ్యారంటీ ఏంటంటే నేను పెట్టుకొని నేను మీకు మీకు ప్లాట్ డబ్బులు ఇచ్చేస్తాను, అంత గ్యారంటీ ఉందమ్మా నా దగ్గర.
ఇంత ఒకప్పుడు మనకి ఎవరైనా దగ్గర ల్యాండ్ తీసుకుంటే మళ్ళీ అది ఎట్లా సేల్ చేయాలని చెప్పేసి బాధపడుతున్న వాళ్ళని నేను చాలా మెంబర్స్ చూశాను నా ఫ్రెండ్ సర్కిల్లో. అట్లా మనం ల్యాండ్ తీసుకున్నామా అంటే అప్పటికి వాళ్ళకి మనకి రిలేషన్షిప్ తెగిపోతుంది అంతే, ఇంకా మనల్ని వదిలేస్తారు. కాకపోతే ఇక్కడ మనం ల్యాండ్ తీసుకున్నా మనది అట్లనే రిలేషన్ రిలేషన్షిప్ కొనసాగుతూ ఉంటుంది. అండ్ ఇంకా మనం ఏమైనా ఆపద వచ్చి సేల్ చేయాలన్నా కూడా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లోనే సేల్ చేసి ఇస్తున్నా ఇస్తామని చెప్తున్నారంటే ఇంకా మనకి ఎలాంటి డౌట్స్ లేకుండా కొనేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి కొనేసుకోవడమే అంతే. ఇంకా
స్వాతి, నేను ఇంకొక విషయం ఈ సందర్భంగా చెప్తున్నా, మీ దగ్గర డబ్బు ఉంటే అమ్మ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ భూమి మీదనే పెట్టండి.
అవును
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇదివరకు నా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పా, మీరు మీ ఫ్రెండ్ మీ రిలేషన్ని పాడు చేసుకోవాలంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి చూడండి.
అవును.
మీ సెక్యూరిటీని మీరు ఖరాబ్ చేయాలనుకుంటే దాన్ని ఏమంటారు, ఫైనాన్స్లో కానీ దేని మీద షేర్స్లో పెట్టండి. బట్ మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు కష్టపడ్డ సబ్ డబ్బు కానీ, మీ కష్టపడ్డ మీ కష్టార్జితం అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ కష్టార్జితమే మీది, మీ పిల్లలకు చెందాలి, మీ భవిష్యత్తుకు చెందాలి. మీకు మెడికల్ ఎమర్జెన్సీ కోసం ఏమైనా ఫ్యూచర్లో కావాలి అంటే ప్లీజ్ హండ్రెడ్ పర్సెంట్ నా దగ్గర, ఇంకో దగ్గర, ఇంకో మంచి మనిషి దగ్గర, ఎవరి దగ్గరైనా పర్లే, దయచేసి అప్రూవ్డ్ లేఅవుట్స్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. Thank you, thank you one and all.
Thank you, thank you అన్న, thank you ఇంత మంచి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, ఇంత మంచిగా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పినందుకు.
Thanks.
సో ఖచ్చితంగా మీరు ఏమైనా తీసుకోవాలన్నా లేకపోతే మన దగ్గర కాకుండా మన రిలేషన్స్కి ఎవరికైనా కావాలన్నా ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. ఎక్కడ తీసుకున్నా పర్లేదు, అన్ని డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, మంచి మనకి అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుందా లేదా అన్నీ చూసుకొని తీసుకోవాలి. నేను నమ్మి అన్నయ్య దగ్గర తీసుకొని నాకు మూడు రెట్లు రెట్టింపు అయింది కాబట్టి మళ్ళీ వచ్చి కొనుక్కున్నానంటే నమ్మండి. సో ఏదైనా మనం ఇన్వెస్ట్మెంట్ చేసామంటే దానికి త్రిబుల్ రావాలని చెప్పేసి కోరుకుంటాం కదా. ల్యాండ్ ఒక్కటే అండి మనల్ని కాపాడేది, అస్సలు డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఏదైనా మన దగ్గర అవసరానికి ఆదుకుంటుంది అంటే ల్యాండే అండి. సో ఖచ్చితంగా మీరు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేసి కనుక్కోండి. ఫ్రమ్ స్వాతి ముచ్చర్ల నుంచి వచ్చినామని చెప్పితే మీకు స్పెషల్ రిసీవింగ్ ఉంటుంది అన్నయ్య దగ్గర నుంచి. సో అన్నయ్య దగ్గర నుండి చూపిస్తారు మీకు, ఎలాంటి డౌట్స్ ఉన్నా ఓపిక్గా మీకు అన్నయ్య వచ్చి చెప్తారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. Thank you, thank you for watching. Don't wait for buy the land, buy land and wait.
Exact అమ్మా, కరెక్ట్ అది. Price what you pay, value what we give. Thank you.